రాయలసీమ ప్రాంతానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ అన్నారు. కర్నూలులోని హోటల్లో మౌర్య ఇన్లో రాయలసీమ హక్కుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో టీజీ వెంకటేష్ మాట్లాడుతూ కర్నూలులో హైకోర్టు ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి చెప్పి కనీసం హైకోర్టు బెంచ్ కూడా సాధించలేదన్నారు. రాజధాని విజయవాడలో ఉంటేనే కర్నూలు వాసులకు దూరంగా ఉందని, అలాంటిది వైజాగ్కు రాజధాని తరలిస్తే రాయలసీమ వాసులకు మరింత నష్టం కలుగుతుందన్నారు. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని చెప్పడం స్వాగతించదగ్గ విషయమని అన్నారు. రాయలసీమ వాసులు వైసీపీకి ఓట్లు వేయరని వెంకటేష్ అన్నారు.
మిత్రుల, రాష్ట్ర నాయకులు మాకు మద్దతు లేదు. ఓకే, వాళ్ళకి శ్రీకృష్ణ కమిటీ ఇచ్చాం, డస్ట్బిన్లు వేశారు, పోయింది అది. మరి విజయవాడ క్యాపిటల్గా పెట్టారు. సరే, విజయవాడ క్యాపిటల్ పెట్టారు, మాకు అన్యాయం జరిగింది, మాకు ఏదో సమ్మర్ క్యాపిటల్ వింటర్ క్యాపిటల్ మాదిగానే పెట్టండి అని చెప్పడం జరిగింది. అది పోయింది. కేంద్ర ప్రభుత్వం హైకోర్టు ఇచ్చినా ఇస్తామని చెప్పారు. అది ప్రాసెస్ దండిగా అవుతుంది, మీకు ఇమీడియట్గా బెంచ్ ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు. ఆ బెంచ్కు కేంద్ర ప్రభుత్వం కూడా బెంచ్ అయితే ఓకే ముందు కానివ్వండి, ఎందుకంటే హైకోర్టు అనేప్పటికీ హైకోర్టు జడ్జెస్ ఒప్పుకోవాలి, మళ్ళీ సుప్రీంకోర్టు జడ్జెస్ ఒప్పుకోవాలి, కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ ఒప్పుకోవాలి, ప్రెసిడెంట్ అవార్డు ఇవ్వాలి. ఈ హైకోర్టు జడ్జెస్ ఒప్పుకుంటారా లేదా తెలియదు మనకు, సుప్రీంకోర్టు జడ్జెస్ ఒప్పుకుంటారా తెలియదు. మేము చూపించాం, చాలా రాష్ట్రాల్లో కూడా ఉన్నది ఇది, పెట్టండి సమ్మర్ క్యాపిటల్ వింటర్ క్యాపిటల్, వైజాగ్లో ఒకటి ఇక్కడ ఒకటి, మెయిన్ ఆఫీసర్స్ ఢిల్లీలోనే పెట్టండి. ఇప్పుడంతా కంప్యూటర్లో ఎట్లా టర్న్ చేస్తే వచ్చేస్తాయి అన్ని పేపర్లు అన్ని డీటెయిల్స్. ఒక 1 మంత్ ఇక్కడ కూడా అసెంబ్లీ పెట్టండి పోరాటం చేసాం, అది కాలేదు. హైకోర్టు బెంచ్ వచ్చింది.